Hi friends, welcome to Tunku kitchens and vlogs. ఈరోజు మనం ఒక స్నాక్ రెసిపీ చేసుకుందామండి. దానికోసం ఇలా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. తీసుకొని ఒక మిక్సీ జార్లో ఈ బ్రెడ్ అనేది చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని ఇందులో అన్నీ వేసుకోవాలి. ఇది పిల్లలకి చాలా బాగుంటుందండి. ఈ స్నాక్ ఈవినింగ్ టైంలో చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు ఉప్మా రవ్వని వేసుకోవాలి. మనకు బ్రెడ్ అనేది ఎక్కువ ఉండాలి, రవ్వ తక్కువగా ఉండాలి. అలాగే ఏ కప్పుతో వేసుకున్నామో ఆ కప్పుతో టూ కప్స్ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు బ్రెడ్ స్లైసెస్ లేకుండా చాలా సాఫ్ట్గా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ చేసేటప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న సైజు ఆనియన్, అలాగే టమాటో, కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇలా సన్నగా ఇందులో వేసి కట్ చేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల మనకు చిన్న చిన్నగా అవుతాయి కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఇలా కట్టర్లో వేసి కట్ చేసుకుంటే ఇట్లాంటి వాటికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా చూసి చేసుకోండి. చూసారు కదా, ఇలా చాలా చిన్న చిన్నగా వచ్చాయి. పిల్లలకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ కటర్ అనేది. ఇప్పుడు ఇవన్నీ ఇందులో మనం ముందుగా మిక్సీ చేసుకున్న బౌల్లో వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనకు అప్పుడు ఆ రవ్వ అది అంతా నాని చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు మళ్ళీ మనం వేసుకునే ముందు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని తవా పైన ఒక రెండు గరిటెలు వేసుకోవాలి. ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. చూసారు కదా, మనం ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. అలాగే తిప్పి వేసుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలాగే కాల్చుకొని తీసుకోవాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది, అంటే మెల్లిగా కుక్ చేసుకోవాలి. అదే హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే కింద మాడిపోతుంది, లోపల ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన అంతా మాడిపోతుంది. కాబట్టి ఇలా నిదానంగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఇలా పిల్లలకి ఈజీగా ఈవినింగ్ snacks లాగా చేసి పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. ఇది రైతాతోని లేదా కిసాన్ జామ్తో కూడా చాలా బాగుంటుంది. Please like, share, subscribe my channel. Thank you for watching.